అంటే ఆ వరద నీటిని వేరే ప్రాంతానికి తరలించి మరలించేటువంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది అని మీరు భావించారంటే దానికి సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఒక్క కొండవీటి వాగు వరద నీటి గురించే కాదు, ఆ ప్రకాశం బ్యారేజీ గేట్లు పనిచేయట్లేదు, బెజవాడ మునిగిపోతుంది. పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యాము కొట్టుకుని పోతుంది. తుంగభద్ర ప్రాజెక్టు గేట్లు పనిచేయట్లేదు, ఖరీఫ్ పంట ఉండేటువంటి పరిస్థితి లేదు. కొండవీటి వాగు హెడ్ రెగ్యులేటర్ లీక్ అయిపోయి అమరావతి వైపు నీరు వచ్చి మునిగిపోతుంది. ఇట్లా ప్రతిరోజు కూడా ఈ వైసిపి నాయకులు తమ సోషల్ మీడియా ద్వారా, తమ యొక్క అనుకూల మీడియా ద్వారా నిత్యం ఆరోపణలు, అసత్యాలు, అబద్ధాలు చెప్తూ ప్రజల్లో ఒక భయాందోళన సృష్టిస్తూ ఒక అశాంతిని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా గమనించాలని చెప్పి తెలియజేస్తూ, దానికి ఉదాహరణే ఈ అంబటి మురళీకృష్ణ చేసినటువంటి అసత్యమైన ఆరోపణలు ఏవైతే నీటి మూటలు, నీటి మాటలు ఏదైతే నిన్న తేలిపోయాయో.